మెగా ఫ్యాన్స్ ఏ సినిమాకి లేనంతగా Game changer సినిమా కోసం ఎదురు చూశారు, చూస్తూనే ఉన్నారు. 2021 ఫిబ్రవరిలో అధికారికంగా మొదలైన ఈ సినిమా దాదాపు 3 ఏళ్లకు పైగా షూటింగ్ దశలోనే ఉంది. కానీ ఇప్పటి వరకు ఒక టీజర్ కానీ గ్లింప్స్ కానీ రిలీజ్ చేయలేదు. రామ్ చరణ్ ఫస్ట్ లుక్ పోస్టర్, జరగండి జరగండి సాంగ్ తప్ప మూవీ టీం నుంచి ఇంకేం రాలేదు. అయినా కూడా Game changer కోసం మెగా అభిమానులు ఆశగా ఎదురుచూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఏడాది అయితే సినిమా రిలీజ్ అవుతుందని అనుకుంటున్న మెగా ఫ్యాన్స్కి డైరెక్టర్ శంకర్ ఇటీవల షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇంకా కొంత భాగం షూటింగ్ బ్యాలెన్స్ ఉందని, మరో 6 నెలల్లోపు రిలీజ్ చేసేందుకు ట్రై చేస్తామంటూ చెప్పుకొచ్చారు. అప్పటి నుంచి అభిమానులు ఇక Game changer ఈ ఏడాది రావడం కష్టమేనని డిసైడ్ అయిపోయారు. ఇలాంటి సమయంలో మూవీ గురించి ఓ గుడ్ న్యూస్ వచ్చింది. అదేంటంటే, Game changer సినిమాలో రామ్ చరణ్ షూటింగ్ పార్ట్ పూర్తయిందని తాను ప్యాకప్ చెప్పినట్లు సమాచారం. అంటే ఇక శంకర్ చేతిలోనే పని ఉంది. మరి మిగిలిన బ్యాలెన్స్ షూటింగ్ని కంప్లీట్ చేసి ఎప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ పనులు చేపడతారో చూడాలి. అయితే మొత్తానికి 3 ఏళ్లకు పైగా షూటింగ్ చేసి చరణ్ని ఇప్పటికి వదిలినందుకు శంకర్కి ఓ దండం పెడుతున్నారు మెగా ఫ్యాన్స్. మరోవైపు Game changer షూటింగ్ పూర్తి కావడంతో చరణ్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ అయిన RC 16 కోసం రెడీ అవబోతున్నారు. ఈ మూవీ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో రాబోతుంది.